నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. ముప్పై ఐదవ జాతీయ భద్రతా మాసాన్ని పురస్కరించుకుని మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజాలో ద్విచక్ర వాహనాలు మరియు వాహనదారుల కోసం భద్రతా కార్యక్రమం నిర్వహించబడింది. రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నిబంధనల గురించి పాల్గొనే వారిని అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం లక్ష్యం. వాహనదారులకు ఫ్లేయర్లు మరియు స్టిక్కర్లు ఇవ్వబడ్డాయి మరియు ప్రతిబింబించేలా వెనుక వైపున త్రీ వీలర్, ఆటో మరియు ట్రక్కులకు రిఫ్లెక్షన్ టేప్ అతికించడం జరిగింది. కార్యక్రమంలో motor vehicle inspector J Prakash Reddy, plaza manager P Vijayender Reddy, route manager G Nagaraju, route officer Revana Siddappa, రవాణా శాఖ సిబ్బంది మరియు ఎల్ఎన్టీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కంటిన్యూ చేయి.
జాతీయ భద్రతా మాసోత్సవం భాగంగా ప్రతి ఇయర్ జనవరి పది నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు అబ్జర్వ్ చేయడం జరుగుతున్నది. ఖచ్చితంగా అందరూ జాతీయ భద్రత, రోడ్డు భద్రత నియమాలు పాటించి హీరో కావాలని ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ మనకు థీమ్ ఇచ్చాది. అందరూ రోడ్డు నియమాలు పాటించాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ముప్పై వరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి సంవత్సరానికి లక్ష అరవై వేల మందిలో చనిపోతున్నారు. దీన్ని నెక్స్ట్ వచ్చే టూ థౌజండ్ థర్టీ వరకు సగం వరకు తగ్గియాలని కూడా టా- టార్గెట్ పెట్టారు. అందరూ నియమాలు పాటించండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పట్ట, కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టండి. ఓవర్ స్పీడ్ నడవద్దని మీ అందరికి కోరుతున్నాం.
ఏమైంది ఏమైంది స్టార్ట్ సార్? ముప్పై ఐదవ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం భాగంగా మేము ప్రతి సంవత్సరము వీక్ కానీ మాసం కానీ జరపబడుతుంది. అందులో భాగంగా ఈరోజు మాకు గౌరవ జహీరాబాద్ మోటార్ ఇన్స్పెక్టర్ జేపీ సార్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ అవగాహన కార్యక్రమం చేపట్ట చేపట్టడం జరిగింది. ఇక్కడ టూ వీలర్ పాదచారులకు జిబ్రా క్రాస్ లైన్లో వెళ్ళడం కానీ, టూ వీలర్ వాళ్ళకి హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం కానీ, అలాగే ఆ, కారు వే- కారు వాళ్ళకి సీట్ బెల్ట్ యొక్క ఉపయోగము, ఆ, ది- జీవితం యొక్క ఉపయోగము, ఈ రోడ్డు భద్రత మీద అవగాహన కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. అందరూ రోడ్డు టిప్స్ పాటించి సేఫ్గా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.